భార్య భరింపగల్గునే.
నేను చెప్పదలుచుకున్నది అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. దానికి ఇప్పుడు కటకటబడిన ప్రయోజనమేమున్నది? చూడు, నా హృదయము పరాధీనమైపోయినది.
అదే ముఖ్యముగా నేను అడుగదలిచినది. ఎందువలన మీ హృదయం పరాధీనమైనది? నేను కురూపిన గుట చేతన, విద్యా విహీనురాలిన గుట చేతన, వినయ సంపత్తి లేని దాన్ని కూడా చేతన, ఎందువలన మీ హృదయం పరాధీనమైనది?
బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, నీ అందు లోపం ఉన్నదని ఎవరన్నారు? తమరు భూదేవి కంటే సహనం గలవారు, జాహ్నవి కంటే పవిత్రాలు. ఇలా చూడు, రంభ కంటే మంచి నేర్పు కూడా కలవారులే.
అంత స్తోత్ర పాఠం ఎందుకులేండి, అంత స్తోత్ర పాఠం ఎందుకులేండి?
కానీ నీ అందు లోపం ఉన్నది ఇప్పుడు నీ అందు లోపం ఉన్నది నేను అనలేదు.
నా యందు ఏదో లోపముండే కదా మీకు నా ఎడ ఇంతటి నిర్ణయం కలుగుట కారణము.
అబ్బబ్బబ్బబ్బబ్బా,
ఆ లోపం మీద చెప్పండి, చేతనైనా సరిదిద్దుకొనేదను. ఆ లోపం మీద చెప్పండి,
ఇప్పుడు ఇది అడుగునేది వాస్తవమే, కానీ సనువిచ్చిన చో నన్ను వెళ్ళనీదేమో. నీ అందు లోపం ఉన్నది నేను అనలేదు, అనలేదు, అనలేదు. ఇప్పుడు నీ అందరి లోపము చెప్పతీరవలేనా? చెప్తే వెళ్ళనిస్తావా?
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
సరే సరే, నీ అందరి పెద్ద లోపము, నీ అందరి లోపము పెండ్లి పెండ్లామయవుటయే నీ అందరి లోపము.
నా ఎందు లోపమేమి? నాదా, పరితప్త హృదయులైన నాతో పరిహాసం ఎందులకు స్వామి? ఇప్పటికే మీ ఎడబాటు వలన నా హృదయము కుమిలిపోవచ్చున్నది. కులకాంతల రెట్లు దుఃఖ పెట్టకూడదు నాథా. నాథా, మీ దర్శనమే, మీ దర్శనమే నాకు దేవతా దర్శనము. మీ సాన్నిధ్యమే నాకు స్వర్గధామము.
రాధా,
మీ తోటి జీవనం నా కడుపావనము. మీరు నా దైవము, నా దిక్కు మొక్కు సర్వము మీరే.
రాధా, రాధా,
నన్ను విడిచి వెళ్ళకండి స్వామి. నన్ను అనాథను చేసి దిక్కులేని దాళ్ళుగా వదిలివేసి వెళ్ళకండి స్వామి, వెళ్ళకండి. ఇప్పటికే మీ ఎడబాటుతో నా హృదయము వేయి ముక్కలగుచున్నది. ఇంకా మీరు ఉపేక్షించిన నేను బ్రతకజాలను. మీ హృదయమున నా హృదయంతో కలిసి చేర్చి అది మీ పట్టని ఎడల నా గుండె ఎప్పుడో పటాలు.
రాధా. ఈ మహాసాధ్వికి ఇప్పుడు నేను ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేది? రాధ, రాధ, మోహాంధకారము నన్ను నల్లపూస చేసి వేసినది రాధ. ఈ పొంగుచున్న ఈ వ్యామోహ సముద్రమున నేను ఇప్పుడు ఒక బిందువునై ఉన్నాను రాధ. ఈ వ్యసన ప్రవాహం నన్ను ఎచ్చటికో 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 ఈడ్చుకొని పోవుచున్నది రాధ. అందు ఎందాక కొట్టుకొని పోవుదునో నాకే తెలియకున్నది రాధ. నీ ప్రాజ్ఞురాలవు, విద్యావంతురాలవు, గుణవంతురాలవు,
అయినా
నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను.
అర్థం చేసుకొని
ఇప్పటికింతకంటే చెప్పగలిగినది ఏమేనూ లేదు రాధ. ఈ పరమార్థం మనసును ఎడుకొని, ఈ పరమార్థం మనసును ఎడుకొని ఇక నాపై ఆశ వీడుము రాధ.
మనసు నిడుకొని, మనసు నిడుకొని
రాధ, రాధ,
నన్ను విడిచి వెళ్ళకండి స్వామి.
లేదు రాధ,
మీరు లేనిదే నేను క్షణము కూడా బతకజాలను.
లేదు రాధ, నేను వెళ్ళను రాధ.
నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళ
నీవింత బాధపడతావు అనుకోలేదు రాధ. నన్ను అర్థం చేసుకుంటావు అనుకున్నాను రాధ. నన్ను అర్థం చేసుకో రాధ, నిన్ను వీడి వెళ్ళను. నా మాట నమ్ము.
వెళ్ళరు, వెళ్ళరు.
అది ఎవరు వస్తున్నట్టున్నారు రాధ, అడుగులు చప్పుడవుతున్నవి.
నన్ను మభ్య పెట్టడానికో నా నుండి తప్పించుకొని వెళ్ళటానికో కదా ఇలా చెప్తున్నది.
అబ్బబ్బా, కాదు కాదు రాధ, కాదు, నా మాట నమ్ము. నేను వెళ్ళను, తక్షణమే వచ్చేస్తాను. అదిగో వారిని పంపించేస్తాను.
వస్తారుగా,
నీకోసం వస్తాను, నీకోసమే వస్తాను, వస్తాను రాధ, తప్పకుండా వస్తాను.
నా కోసం వస్తారుగా, నిజముగా
అదిగో ఎవరో వస్తున్నట్టున్నారు, నువ్వు లోనికి రాధ. వస్తాను, వస్తాను రాధ, వస్తాను, తప్పకుండా వస్తాను.
నా కోసం వస్తారుగా,
రాధ, నా మనసు నీకు తెలియదా? నీ మనసు నాకు తెలియదా? సహధర్మచారిణివి, నన్ను అర్థం చేసుకోలేవు. తప్పకుండా వస్తాను. అదిగో వచ్చేసారు, దగ్గరికి వచ్చారు, అడుగులు చప్పుడు దగ్గర అవుతున్నది.
వస్తారు కదా,
నువ్వు లోనికి వెళ్ళి రాధ.
వస్తారు కదా, నా కోసం వస్తారు కదా.
తప్పకుండా తప్పకుండా. అబ్బబ్బా, ఏమిటో.
ఓహో బాబుగారే, బహుకాలం నడిచిన
ఓరి నీ పుట్టి మునగ, శుభమా అంటూ బయలుదేరితే ఒంటి బ్రాహ్మణుడు నీవెదురొచ్చితివేమి?
అట్లయినా దుశ్శకన దోష నివారణార్థము నీతో కొంత దూరం వచ్చింది నడుము.
కొంత దూరమేమి? చింతామణి ఇంటి వరకు రమ్ము, మంచి తాంబూలం ఇప్పించేదను.
అమ్మో, దాన్ని తాంబూరం ధైర్యం మేరును కానీ నేను అసలుకి మాత్రం రాను.
ఏమిటో?
ఏమా అక్కడ వేశ్యమాత ఉండును. వేశ్యమాతనను వెర్రికుక్కనను నాకు చాలా భయం మిత్రమా.
మిత్రమా, శ్రీహరి అట్టిది కాదులే.
ఏమిటి ఏమిటి? చింతామణి తల్లి పేరు శ్రీహర్య.
ఆ విష్ణుమూర్తి నామము.
వహ్వా వహ్వా, వరాల కుప్ప వంటి పేరు అయ్యి.
బా, ఎప్పటికి గుర్తించావు మిత్రమా?
శ్రీ అనగా ఐశ్వర్యము కదా, హరి అనగా దానిని హరించినది మాట కదా. ఇకనేమి ఊరు నుండి నీ పోటీ అమాయకుల సిరినంతు హరించు దానికి అదంత సార్థకనామం మిత్రమా. మిత్రమా, దానికి తోడు దాన్ని కూతురునకు నరహరి అని నామకరణం చేసుకుని ఇంకొన్ని రక్తిగా ఉండేది.
శ్రీహరిని చూచినచో నీవు అట్లా అనవు.
దేవుడా చూడకే చూశాను ఒకసారి నేను నీ కొడుకు వచ్చేసరికి
చూచావా? అది ఎప్పుడు మిత్రమా? నా కొరకు వచ్చావా? మరి లోపలికి రాలేదు.
అది గుమ్మంలో నిల్చుని ఉంది.
ఒరే,
దాన్ని చూడగానే వెనుక మా పొలంలో చచ్చిపోయిన వరుడు జ్ఞప్తికి వచ్చి ముచ్చెమటలు బట్టి బట్టలు తడిసిపోయినవి. ఆ పాటను అదే పొక్కగా ఇంటికి పరిగెత్తింది.
అయ్యయ్యో,
ఆ రాత్రి కన్ను మూసినా ఒట్టు రెప్పవాల్చిందినా ఆ తాటి డెంకతల, నూగుమిసము, కప్పపళ్ళు, తాటాకు చెప్పులు, చుట్టపీక ఇవన్నీ కళ్ళెదురు ప్రత్యక్షమయ్యా.
ఏమో, అబ్బబ్బబ్బబ్బా, ఎంత దండకం చదివావయ్యా. సరే సరే, ఆ పాడుమండి ఆ శ్రీహరి మాట చుంచు మిత్రమా. బా మిత్రమా, చింతామణి మాత్రం చెప్పుకోదగినది మిత్రమా.
ఆహా, ఎందులో
ఆహా, ఎందులో కాదు, ఇలా రా మిత్రమా. ప్రథమంగా కథనములో
ఇంకనూ నువ్వు పెరడదానే ఉంటివన్నమాట మిత్రమా. సానుల విషయంలో చక్కదనం అర్థమున్నదా మిత్రమా? ఆ మొగం లేదు రంగుపూత, కనుబొమ్మల మీద కాటుక, పెదవులందులత్తుగా, ఆ తేర సొమ్ములు, ఆ జోలు జుబ్బ, ఆ 12 పడకల పావడ ఇవన్నీ తీసివేయించి ఏమిటి మా ఆవిడ కట్టుకొని మునివాపు చీర వంటి దానిని కట్టించి నిలువం పెట్టి చూచిదివా, దాని అందచందములు ఇప్పుడే తేలగలవు.
తీసివేయించి మిత్రమా, చింతామణిని చూచినచో నీ అభిప్రాయం తప్పక మార్చుకుంటావు.
నీ కన్నులతో చూసినట్లే కావచ్చు కానీ మిత్రమా, ఇంత సులభంగా దాని మాయలో ఎట్లు తగులబెడుతావయ్యా?
కన్నులేమి ఎవరి కన్నులైనను అంతే. అయ్యో, ఎంత మాట అన్నావయ్యా నా చింతామణి. మిత్రమా, పాపం అది ఏ మాయలు ఏ మంత్రాలు ఎరుగనే ఎరగదు. ఏ పూర్వజన్మ సుకృతములను మా ఇరువురికి ఒకరిపై ఒకరికి అనురాగమట్లు కూడినది తెలిసినదా?
ఆహా, ఏమి నిరాగమో ఏమి నిరాగమో. ములగ మొక్కకు చేవ వేమునకు తీపి, కటికి వానికి జాలి, చిల్కలకు ప్రేమ. గులకరాతికి కాంతి, బొగ్గునకు తెలుపు. పడపు గదకు వలపు విశ్వమున కలదే. ఆ
ఇదిగో అంతయు అనుభవించినట్టే చదువుతున్నా కానీ మిత్రమా, అయినను తమరికి ఏదో వేశ్యల పట్ల దురభిప్రాయం ఉన్నది, అందువల్ల ఇట్లు మాట్లాడుతున్నాం అంతే, ఇక వేరే ఏమి లేదు.
మిత్రమా, నీవన్ని గ్రంథములు చదివింది కదా, ఏ కవి అయినా వారకాంతాలకు వలపున్నట్లు వ్రాసిన.
నాతో పాటు తమరు కూడా చదివారు కదా. కవులా? కవులు వారును వారకాంతల తత్వం ఎరుగురని నా నమ్మకము.
ఏమి నమ్మకము, ఏమి నమ్మకము! దివి ఎరుంగనియది, భూమి ఎరుంగనియది, రవి ఎరుంగనిది, కవి ఎరుంగు. అట్టి దీర్ఘదర్శులకు కవి పరుల్ ఆట పొలది ఎరుగలేకపోయి తిరుకో.
అయ్యా మహానుభావ మిత్రమా, తమరు చెప్పేది ఒప్పుకోపోతే పంపించే. ఏ మిత్రమా, వేశ్యలో మాత్రం యోగ్యురాలు ఉండకూడదా? బురదలో పుట్టిన కమలము వికసించుట లేదా? మంచివారు ఉండరా మిత్రమా? అందరూ అలానే ఉంటారా?
మిత్రమా, కుమ్మరాములో ఇత్తడి ముంతలను, పడపగత్తెల్లో పతివ్రతలను ముందు మాటియే కానీ ఇక ముందు పుట్టరు, పుట్టబోరు కూడా. జనుషాందుండగుగాక మిత్రమా, జనుషాందుండగుగాక, చోరుడును దుర్జాతుండనుగాక. రోగాన్ని చుండగుగాక,
దామోదర శాస్త్రి, కాస్త నిబ్బరంగా మాట్లాడవయ్యా.
మధ్యరతుడవుగాక, అన్నయగుగాక,
దామోదర,
సజ్జన గుండెయగుగాక.
దామోదర,
హేయ భయ లజ్జాలేశముల్లేక రోగనే కామించి శరీరమమ్ముకొను భోగ స్త్రీలక యోగ్యతలు.
ఓరి వాచాలుడా, ఆ దోమాడ కరణం వల్ల ఈ పూట నా వెంట పడుతువేమి? లెమ్ము లెమ్ము, ఇప్పటికే కాలాతీతమైనది.
మిత్రమా, ఒక్క మాట విను, ఒక్క మాట విను మిత్రమా, ఒక్క మాట విను, నా మాట విను మిత్రం.
అది చాలా కాలం తిన్నది, నీవు కూడా నన్ను వెళ్ళి తీరాలి. అబ్బబ్బబ్బా, నన్ను వెళ్ళనీవయ్యా. ఇంకొక మాట ఇప్పటికి చెప్పాడు 10 మాటలు.
ఎన్ని దినములు నీ కొరకు ఎదురు చూస్తున్నారు మిత్రం. చూడు మిత్రం,
చెప్పు చెప్పు, వింటూనే ఉంటా.
కుల సతి చింత బంద మిత్రమా,
ఏముంది, నెత్తినే ఉంటుంది గంగ.
కుల సతి చింత బంద జనకుండు నిరంతరమాత్మగుండ, బంధువులు వెతను జంద స్నేహితులు దుర్భరమౌత్రమజే పడిందా, ఎందులగవ వర్దు దూరమగు తుచ్చ సుఖంబులకి విధంబుగా బలియగుదు.
మిత్రమా,
ఇక నన్ను పట్టి.